హలో అందరికీ నమస్కారం. దేవుడి పూజ కోసం నేను తోటలోని పూలు కోశాను. ఈ పువ్వు చూడండి, మందార పువ్వు. ఇది వెరైటీగా ఉంటుంది కలరు. మన చెట్టుకు పూస్తే మనకు దొరకనీయకుండా వేరే వాళ్ళు తెంపేస్తారు. నేను మార్నింగ్ తెంపబట్టి ఆ పువ్వు మనకు మిగిలింది. ఇవి ముద్ద మందార పూలు, ఎర్ర మందార పూలు. ఇవి మారేడు పత్రాలు శివుడి పూజ కోసమని కోశాను. ఇవి తమలపాకులు ఆంజనేయ స్వామి పూజ కోసమని మన తోటలో చెట్టుకే కోశాను. ఇవి తులసి ఆకులు విష్ణుమూర్తి పూజ కోసమని కోశాను. ఇవి వినాయకుడి కోసం అని చెప్పి గరక పూసలు తెంపాను. ఈ మరువమాకు, ఈ అపరాజిత పుష్పాలు శివుడికి, విష్ణువుకి, ఆంజనేయ స్వామికి ఇష్టం అంట. తెల్ల శంకు పుష్పాలు అవి సరస్వతమ్మ కోసం, తెల్ల మల్లెపువ్వు, తెల్ల అపరాజిత పువ్వు. ఈ పువ్వులు లలితమ్మ కోసం. మూడు రకాలు, ఒకటి కనకాంబరం, ఇవి మరువమాకులు, ఇవి గన్నేరు పూలు. ఇవి అమ్మవారికి మణిదీప వర్ణన పూజ చేసుకుందామని చెప్పేసి ఇవి తెంపాను. ఇవి తులసి ఆకులతోటి కనకాంబరాలతోటి అమ్మవారికి పూజ చేసుకుందామని దండగా కట్టుకున్నాను, అమ్మకి వేసుకోవాలని. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు నచ్చాయా?